ఒకప్పుడు ఒక అందమైన అడవిలో బుజ్జి ఏనుగు జీవించేది. అది చాలా అమాయకం, అందరితో స్నేహంగా ఉండేది. అదే అడవిలో కోతి ఉండేది. ఆ కోతి ఎప్పుడూ చేష్టలతో ఇతర జంతువుల్ని ఆట పట్టించేది. ఒకరోజు కోతి చెట్టుమీద కూర్చుని అరటిపండ్లు తింటూ కింద ఉన్న బుజ్జి ఏనుగును చూసి నవ్వుతూ అంది, హహహా, నువ్వు చెట్టెక్కలేవు, అందుకే ఈ పండ్లు తినలేవు. ఏనుగు కాసేపు దిగులుగా చూసింది. తర్వాత ఆలోచించింది. నాకు చెట్టెక్కడం రాకపోయినా నా తొండం ఉంది కదా అని తన పొడవాటి తొండాన్ని పైకి చాచి చెట్టు నుంచి అరటిపండ్లు సులభంగా తెచ్చుకుంది. దీంతో కోతి ఆశ్చర్యపోయి, అరే వావ్, నువ్వు కూడా పండ్లు తెచ్చుకున్నావు అంది. అప్పుడు ఏనుగు మృదువుగా నవ్వుతూ అంది, ఎవరినీ చిన్నచూపు చూడకూడదు. ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ప్రతిభ ఉంటుంది. క్షమించు స్నేహితుడా, ఇక మీదట ఎవరినీ ఆటపట్టించను అంది. ఆ రోజు నుంచి కోతి, ఏనుగు ఇద్దరూ మంచి స్నేహితులు అయ్యారు. అడవిలోని అన్ని జంతువులు వారిని చూసి ఆనందపడ్డాయి.